నమస్తే, sama six TV news కి స్వాగతం. బుధవారం మండల కేంద్రంలోని ముధోలు గ్రామ పంచాయతీలో గాంధీ జయంతిని పురస్కరించుకుని పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ గౌడ్ ఎంపీడీఓ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీకి అభివృద్ధి ప్రణాళికలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామంలో చేపట్టబోయే అభివృద్ధి పనులను గురించి సీసీ రోడ్డు, మురికి కాలువ నిర్మాణం, పారిశుద్ధ్య ప్రణాళిక, వివిధ అభివృద్ధి పనుల గురించి చర్చించారు. కార్యక్రమంలో అనుష, ముధోల్ బీజేపీ మండల అధ్యక్షులు కోరి పోతన్న మరియు జూనియర్ అసిస్టెంట్ అనుష, ఎంపీటీసీ దేవో జి భూమేష్, వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు గ్రామ పంచాయతీ ముధోల్ నందు నిర్వహించబోయే మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించబోయి నిర్వహించబోయే ప్రత్యేక సమావేశంలో సమావేశానికి ప్రజలందరికీ స్వాగతం, నమస్కారం.
సార్, అయితే గిదానికి ఏదైనా ఈ రోడ్కి మన జీపీ తరపు నుంచి ఏదైనా మొరం లాంటిది వేయించి అంటే లొందలు అంటాం.
आप भी मुधोल के शहरी में एक जिम्मेदार आदमी है, एक से छह वार्ड की।
ఇంకొకటి సార్, ఇంకొకటి, దుర్గమాతలకు ఏంటంటే కోలిగల్లికి కోలిగల్లి హనుమాన్ టెంపుల్ నుంచి పోలేరమ్మ వరకు దుర్గమాతలు వెళ్తాయి రాసిండ్రా? అదే అదే అదే.
एमपीटीसी बोलता अपन एमपीटीसी.
అయితే కొన్ని దుర్గమాతల దగ్గర ఒక రెండు టుక్కులు అంటూ అవసరం అడ్రస్ చెప్తాను.
अरे बोल, पार्टी होना बोल के बोलो.
బా.